కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని కొంపల్లి మున్సిపాలిటీలో మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూన శ్రీశైలం గౌడ్ సుడిగాలి పర్యటన చేశారు. దూలపల్లి రోడ్డు నుండి నూజివీడ్ సిట్స్ కొంపల్లి శివాలయం వరకు నడుచుకుంటూ వెళ్లి Babra villas, Aditya royal park, Aparna farm groups, silver leaf villas, green county, Aparna phase త్రీలో పర్యటన చేశారు. ఈ సందర్భంగా శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ దాదాపు మూడు సంవత్సరాల నుండి ఆగిపోయిన దుల్లపల్లి వయా నూజివీడ్ సీడ్స్ నుండి కొంపల్లి శివాలయం వరకు రోడ్డు మరియు డ్రైనేజీ ఏర్పాటు త్వరగా పూర్తయ్యేలా చూడాలని డీఈని ఆదేశించారు. పలు కాలనీలలో దాదాపు వెయ్యి కుటుంబాలకు డ్రైనేజీ, రోడ్డు సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో మన ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి దృష్టికి ఈ సమస్యను చేరవేసి నిధులు మంజూరు చేసే బాధ్యత తీసుకుంటానన్నారు. కాంట్రాక్టర్లను, అధికారులను పరుగులు పెట్టించి పని చేపిస్తానని కాలనీవాసులకు మాట ఇచ్చారు. అనంతరం కొంపల్లి మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్తో మాట్లాడి అతి త్వరగా రోడ్డు మరియు డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కొంపల్లి మున్సిపల్ అధ్యక్షులు ప్రశాంత్ గౌడ్, కొంపల్లి మాజీ సర్పంచ్ చిమ్మి దేవేందర్, మాజీ కౌన్సిలర్ శివకుమార్ గౌడ్, జయపేరి గోపాల్ రెడ్డి, ఆదిరెడ్డి మోహన్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, బుచ్చిరెడ్డి, ఏ శ్రీనివాస్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, పూర్ణచంద్రరావు, ఆంజనేయులు, రామ్ గౌడ్, కృష్ణ, నాగేందర్, చందు నాయక్, కాలనీ అధ్యక్షులు, అసోసియేషన్ అధ్యక్షులు, వివిధ కాలనీ వాసులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కారం మీ మీద పెట్టుకోకండి.
నేను ఎంఆర్ఓకు మొన్న వారం రోజుల క్రితం మన ఈ ప్రోగ్రామ్ దగ్గర లెటర్ పెట్టినా, మొన్న ఒకసారి ఫోన్ చేసింది. ఇప్పుడు ఆ రోడ్ వలన చాలా ప్రాబ్లం అవుతుంది, ఇప్పుడు పబ్లిక్ అందరికి ఇబ్బంది అవుతుంది.
నా ఫోన్ ఎక్కడిదమ్మా?
ఎంఆర్ఓతో మాట్లాడు.
అయితే ఏమన్నాడంటే, ఒక ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, అయిపోయినాక నేను పంపించి చేస్తాను.
సార్, మేజర్ ప్రాబ్లం రావు.
అప్పుడు నువ్వు ఫోన్ చేసినప్పుడే నేను మాట్లాడినా, మాట్లాడితే చెప్పిండే.
నేను ఏమంటున్నా సార్, ఇవాళ మేజర్ సమస్య ఉంది, అది మామూలు విషయం కాదు. ఈ వర్క్ అయ్యే లోపలనే అది క్లియరింగ్ అయితే మనం మీకు చేసినందుకు పరిష్కారం అవుతుంది.
అట్లా అట్లా
ఇప్పుడు నేను
అదో
అవుట్లెట్ కలవట్ అని ప్లాన్
అదో అదొకటి. ఇప్పుడు అపర్ణ కాడికి నుంచి వచ్చేదానికి కాంట్రాక్టర్ డబ్బులు గిట్టినేమో తక్కువనే.
మెయిన్ గేట్ నుంచా సార్?
ఆ పైన మనం నిలబడి మాట్లాడినాం
సార్, ప్రపోజల్ అయితే ఇచ్చినాం సార్, అది మనం టెండర్
ఏ అక్కడ అక్కడ నుండి
అది
అదే మన
మెయిన్ గేట్ దగ్గర నుంచా?
మెయిన్ గేట్ కాడికి అవని ఉంది కదా, అవని కాడికి ఇలా
ఆ,
కలెక్టర్కు టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చిన
గల్పనికి ఇబ్బంది పెడుతున్నారు కదా, దానికంటూ
ఆ,
టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చిన కలెక్టర్ మేము సర్పంచ్ ఉన్నప్పుడు ఇట్లా ఇరవై ఏళ్ళ కిందట చాపుతురు అంటే నలభై ఫీట్ల
ఆ,
రోడ్ది.
రోడ్డు లేఅవుట్ అయింది, లేఅవుట్ కూడా పెట్టినా. ఇవి వీళ్ళందరూ చాపుతారు మా భూమి అడ్డుకుంటున్నారు అని కలెక్టర్కు రాస్తే ఇమీడియట్గా మాకు ఆ లైన్ వేసుకోవటానికి ఇచ్చింది.
ఇంకొకసారి చూడు, నువ్వు చూసినా లేవు.
సార్.
అంటే అది అది విన్నావు ఒకసారి మనం నిలబడి మాట్లాడిన దాన్ని.
చెప్పిన అది ఫస్ట్ సెప్టిక్ ట్యాంక్ దగ్గర నిలబడ్డదైతే ఫండ్స్ ప్రపోజల్ అయితే పెట్టాం సార్. అది అది
ఈ
అంటే అప్పుడు టూ పాయింట్ ఫైవ్ వచ్చినాయి కదా సార్, అయిపోయినాయి కదా?
మన ఏది?
ఫస్ట్ ఒక టూ సిఆర్ ఏదో వచ్చింది, అయిపోయి
అది అయిపోయిందండి, అయిపోయింది. అది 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 క్లోజ్ అయిపోయింది.
అది మనకు
అది అక్కడితోటి ఎండ్ క్లోజ్ చేసుకున్నాడు ఆయన, వర్క్ క్లోజ్ చేసుకున్నాడు, payment కాలేదు.
మన అశోక్ దగ్గర నుంచి సార్ అది two point eight M L A funds
పేమెంట్
కాలే, పేమెంట్ కాలే, అయిపోయింది, పేమెంట్ కాలే.
special fund నుంచి తీసుకొస్తే అది రెనోవేట్ స్టార్ట్ స్టార్ట్ చేసినాం.
కాలేదు.
యాభై లక్షలు ఏమో అయింది.
మధ్యలో ఖచ్చితంగా ఊరు మధ్యలో ఎంటర్ అయ్యి మాది ఉందని పంపలేదు, మనం చేసినాం.
ఇప్పుడు వస్తుందా అది? ట్రై చేస్తే మళ్ళీ కొత్తగా పోవాలి మళ్ళీ.
తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళది కూడా
అంతే, అది అట్లే అది అట్లే ల్యాప్స్ అయిపోయింది.
సార్, ఇప్పుడు ఆపుతురు కదా ఆల్రెడీ.
ల్యాండ్ ఉన్నదంటే దాన్ని ఆ, అయితే అక్కడి వరకు ఇప్పుడు మీరు పోయినారు కదా, మన గేటు ఇవతల వరకు ఆగిపోయింది అది ఫండ్ అయిపోయింది.
అవు.
ఆ తర్వాత ఇప్పుడు ఇక మీరు ఆ, చెప్తే అది ఒక స్పెషల్ ఫండ్ తీసుకుని ఆ నుంచి
అవుతుంది అవుతుంది.
ఇది ఆల్రెడీ రోడే అది. నువ్వు ఆపిన తాన నైంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ ఉంది. ముప్పై ఫీట్ల రోడ్ అది మనది.
ఉమ్, ఉమ్.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది అది.
పంచాయతీ ప్రాపర్టీ అంటే మున్సిపాలిటీ.
ముప్పై ఫీట్లు ముప్పై ఫీట్ల రోడ్డు.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉందని చూడది. నువ్వు ఈ ఫైల్ అని దగ్గర పెట్టుకోవాలి ఇవన్నీ కమిషనర్ సార్.
ఆ, అప్పుడు ఆహా, ఇది ఏ ఏ రోడ్డు మనకు ఉమ్.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఆపినావా?
సత్యనారాయణ
ఈ స్టెప్ ట్యాంక్ ఆపిరా? అది రోడే అది.
కూర్చో, హాఫ్ అన్ అవర్ ఉంటా.
వాళ్ళ వాళ్ళ ఇంటి ముంగట ఆపిరు మీరు.
ల్యాండ్ ఓనర్ ఇంటి ముంగట.
ఇప్పుడు ఎక్కడ ఇది మన విల్లాస్ యువతలు అంటున్నాం.
యువతలదే.
చక్రాకు.